హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri one two two four. Your vlog ఏంటంటే నిన్న సమ్మర్ గురించి, గొర్రెలు కాసేటప్పుడు ఎలాంటి కష్టాలు ఫేస్ చేస్తాం, ఎలా ఉంటుంది అనేసి నేను చెప్పాను కదా. అయితే ఇప్పుడు నేను రైనీ సీజన్లో మా పనులు ఎలా ఉంటాయి, ఆ టైంలో గొర్రెలకు సంబంధించిన కొన్ని పనులు ఎలా ఉంటాయి, వాటి ఫుడ్ పర్సంటేజెస్ ఎలా ఉంటుంది అనేది నాకు తెలిసింది నేను చెప్తాను. ఫస్ట్ వర్షం పడగానే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ సరిగ్గా ఫుడ్ ఉండదు వాటికి. థర్టీ పర్సెంట్ ఆఫ్ ఫుడ్, అది కూడా మనం పొట్టు పోస్తేనే ఉంటుంది. పొట్టు కానీ ఏదైనా మనం స్టోర్ చేసుకుంటాం కదా వాటి కోసం పెట్టాలనేసి. సో అది ఆ ఫుడ్ పెడతా, ఆ థర్టీ పర్సెంట్ మాత్రమే తింటాయి. ఇంక మిగిలిన ప సెవెంటీ పర్సెంట్ నీళ్లు తాగి కడుపు నింపుకుంటాయి అనుకుంటే అది రాంగ్. మనము నేను ఫస్ట్ మన గురించి చెప్తా. మనం ఏమాత్రం తాగుతాం చెప్పండి? ఈ వింటరు రైనీ సీజన్లో కంపేర్ చేస్తే సమ్మర్లో మనము ఎలా తాగుతాం? సమ్మర్లో ఎక్కువ నీళ్ళు తీసుకుంటా, ఈ వింటర్లో రైనీ సీజన్ మనం దప్పిక కావు, ఎందుకు? వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి. సేమ్ యాస్టీస్ అవి కూడా అంతే, పెద్దగా నీళ్ళు తాగవు, ఎక్కడ చూసినా నీళ్ళు ఉంటాయి. ఒకవేళ ఏదో ఉన్న పుల్లలు తిందామనుకున్నా అది మొత్తం తడిచిపోయి ఉంటుంది, నీళ్ళు ఉంటుంది కదా. సో అట్లా అయితే తినవు. ఇంకా ఆ టైంలోనే సరిగ్గా తినవు కాబట్టి ఆ కొన్ని రోజులు దుమ్ము లేపి పెడతాయి, ముప్పు తిప్పలు పెడతాయి అన్నమాట గొర్రెలు కాసే వాళ్ళని. ఇష్టానుసారం కొంత అక్కడ మేతుందేమో ఇక్కడ మేతుందేమో అనేసి వాటి కడుపులో ఖాళీ సన్నగా తిప్పవు అవి. అప్పుడు ఖచ్చితంగా ఇద్దరు ఉండాల్సిందే మనుషులు కాయడానికి, గడ్డి పడేంత వరకు. ఇంకా ఆవుల విషయానికి వస్తే ఆవులకు మేత పడడానికి ఒక one to one and half month ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే గొర్రెలకి ఒక చిన్న మొలక వచ్చినా కూడా అవి తిన్ అందుకొని తినగలవు, అంటే కిందనే. కానీ ఆవులకి అట్లా కాదు కదా, వాటికి అందదు. ఇంకా వర్షాకాలంలో అంటే ఒక్కో కాలంలో కొన్ని కొన్ని గొర్రెలు ఖచ్చితంగా ఇంత ఎంత లేదన్నా గూట్లో ఒక పది పిల్లలు అట్లా ఖచ్చితంగా ఉండనే ఉంటాయి వాళ్ళ గొర్రెలను బట్టి. మాకే ఉంటున్నాయి ఒక నూట యాభై ఉంటున్నాయి కాబట్టి, అట్లాంటిది ఇంకా ఎక్కువ ఉండే వాళ్ళకి ఎట్లుంటుంది చెప్పండి. సో వర్షాకాలంలో గొర్రెలు ఇంతే, కొన్ని గొర్రెలు చూసుకుంటాయి స్టార్టింగ్లో, మళ్ళీ చూసుకో. కొన్ని స్టార్టింగ్ నుంచే చూసుకో, వాటిని కాళ్ళు కట్టేసి గూట్లోకి వేసి ముప్పు తిప్పలు పడి వాటిని అవి తాపుకునేలా మనం చేయాలన్నమాట. ఇంకా ఎక్కడ చూసినా బురద, బాగా కంపలు నానింటాయి. ఇంకా వాటి గెట్లు అదే వాటి కాళ్ళు మంచిగా నాని మెత్తగా ఉంటాయి. సో ముళ్ళులు తొక్కితే అట్లే దిగిపోతాయి అన్నమాట. చీమలు గారి వాటి కాళ్ళు ఉబ్బి అవి ఇంకా ఉండేదే థర్టీ పర్సెంట్ ఫుడ్ అయితే మేత పడేంత వరకు అది కూడా తినక బడబడగా అయిపోయి కొన్ని చాలా ఇదిగా మారిపోతుంది అన్నమాట వాటి సిచ్యువేషను. సో వర్షాకాలం ఇంకా ముందుకు వచ్చే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ కొంచెం కుదుట పడి మంచిగానే వర్షాలు పడ్డాక ఇంకా గడ్డి వస్తుంది కాబట్టి మెల్లమెల్లగా అవి కూడా ఇంకా గెటిన్ అవుతాయి అన్నమాట. మళ్ళీ ఎలాగో ఫుడ్ వాటికి దొరుకుతుంది కదా అట్లా. ఇంకా మనుషుల విషయానికి వస్తే.
మనమైతే జస్ట్ ఇంట్లో నుంచి కొంచెం బయటికి వెళ్ళాలనుకున్నా చిన్న తుంపర పడినా గొడుగు పట్టుకొని పోతాం. కానీ గొర్రెల కాడ గొడుగు యూస్ చేయడానికి నాకు తెలిసినంత వరకు ఉండదు. ఎందుకంటే అవి కంచర్లలో పోతుంటాయి. గొడుగుని కంచర్లోకి తీసుకుపోతామా అట్లనే చే అది వెళ్ళిపోతుంది కంపలు తగిలేసి. గొర్రెల పట్టు ఉంటుంది, ఆ గొర్రెల పట్టుని కప్పుకొని చిక్కం వేసుకొని నీళ్ళ బాటిల్ వేసుకొని ఇంకా కట్టె పట్టుకొని, నిజానికి సమ్టైమ్స్ విసుగొచ్చి గొర్రెల పట్ట ఎందుకులే నాంతే నాంతిమి అనేసి అట్లనే వదిలేసి ఆ గొర్రెల పట్టులోనే ఇంకా వాళ్ళు నైట్ టైమ్స్ కప్పుకునే రగ్గులు వేసేసి చుట్టి ఆడే గొర్రెలు అయితే ఆడగాస్తారో ఆడే వేసేసి అట్లనే తిరుగుతారనమాట. అట్లనే తడవడం వల్ల ఆ నీళ్ళలోనే అట్లే ఉండడం వల్ల కొన్ని రోజులు వాళ్ళ కాళ్ళకు బురద పుండ్లు వచ్చి కాళ్ళని ఎలా అంటే అన్ని ఏదో పీల్చుకుపోయినట్టు ఒక విధంగా అయిపోతాయన్నమాట. ఆ టైంలోనే కొంతమందికి ఉన్నట్టుండి వాతావరణం చేంజ్ అవ్వడం వల్ల సిక్ అవ్వడం ఇలా చాలా జరుగుతుంది. ఇంట్లో ఉన్న ఇంట్లో ఉండే వాళ్ళకే చాలా తుమ్ములు రావడం, దగ్గులు రావడం, ఫీవర్ రావడం ఇలాంటివి ఉంటాయి. అట్లాంటిది ఇంకా బయటే ఉండి అట్లనే రేయి పగలు తడుచుకుంటుంటారనమాట. ఇంకా సమ్టైమ్స్ చెప్పాను కదా తుంపర పడుతూనే ఉంటుంది అనేసి, ప్రతి అందరూ మంచాలు మెయింటైన్ చేయరనమాట గొర్రెల మందలకి ఎత్తుకుపోవడం. మా ఫాదర్ ఇన్లో అయితే అసలు మంచాలు తీసుకెళ్ళరు, అసలు వద్దు అంటారు, నేల మీద పడుకోవడమే మంచిది అంటారు. అది ఏ సీజన్లో అయినా ఎట్లున్నా కూడా. సమ్మర్లో భూమి మీద అట్లనే పడుకుంటే ఏదో ఉన్న ఒక కవర్ కింద పరుచుకొని పైన రగ్గులు కప్పేసుకుంటారు అనమాట. ఆ కవర్ హీట్ వస్తుంది, అయినా అంతే ఇంకా మామూలే అంటారు. ఇంకా ఈ రైనీ సీజన్లో అయితే నీళ్ళు అట్లా కిందన పక్కనే పోతా ఉంటాయి. కొన్నిసార్లు తడిచి నిలబడుకోను లేక రాళ్ళ మీద కూర్చొని నిద్రపోవడాలు కూడా జరిగింటాయి అన్నమాట. ఇంకో విషయం మర్చిపోయాను, గొర్రెలకి ఇది చిన్న గాయాలు తగిలిన వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ వెంటనే మనం చూసుకోవాలి. లేదంటే వాటికి పురుగులు పడి పెద్ద ఒక పెద్ద you know like ఒక మైనర్గా ఉన్న వూండ్ మేజర్గా అవుతుందన్నమాట. సో చూసుకోవాలి. ఇంకో విషయం, ఏ సీజన్లో అయినా ఆ గొర్రెలు కాసే వాళ్ళ మీద మనం కేర్ చూపించాలి. ఏదైనా వాళ్ళ తర్వాతే మనము అనుకుంటే ఇంకా బెస్ట్ అన్నమాట. ఇది నేను ఫేస్ చేస్తుంది, నేను అనుకుంటున్నది నేను మీతో షేర్ చేసుకుంటున్నా అది. ఇంకా మా ఫాదర్ ఇన్ లా గురించి నేను చెప్పాలంటే day and night some days వర్షం పడుతూనే ఉంటుంది. ఇంకా బట్టలు అనేటివి ఖచ్చితంగా తడిసిపోతాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ బయటే ఉన్నప్పుడు ఎంతవరకు అని కాపాడుకుంటాం చెప్పండి. సో బట్టలు తడిసిపోయాయి కదా మామ, మీరు ఈ బట్టలు వేసుకోండి అని ఇంట్లో ఒకటి వెళ్ళి తీసుకెళ్తే, ఎందుకు మళ్ళీ అయినా తడిచిపోతే ఊరినే వేస్ట్, వాటిని అట్లే తీసుకెళ్ళి ఇంట్లో పెట్టు అనేసి అంటారు తెలుసా. నాకు తెలిసి చాలా రేర్ ఇలాంటి పర్సన్స్ ఉండటం అని నేను అనుకుంటాను. ఇంకా మా ఇంటి పనుల విషయానికి వస్తే రైనీ సీజన్లో ఇంకా వర్షం పడగానే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లలో ఇంకా సేద్యం అంతా చేసేసి విత్తనాలు విత్తేస్తాం. విత్తేసాక ఒక వన్ మంత్ తర్వాత ఇంకా చాలా పనులు పడతాయి. దంతులు, చెనక్కాయ చెనక్కాయ దవ్వుకోవడం, మళ్ళీ ఇటు వరి వేసుకోవడం, వరి నారు వేయడము, దానికి సంబంధించి మడికి శాడికేసి చాలా పని ఉంటుంది. చెనక్కాయకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏదో ఒక ఫార్టీ పర్సెంట్ పని స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చేస్తూనే ఉండాలి. కానీ వరికి అలా కాదు, స్టార్టింగ్లోనే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ వర్క్ చేయాలి నాట్లేసే ముందు. ఆ పనంతా చేస్తేనే మళ్ళీ జస్ట్ కలుపు తీయడము, గెన్నాలు కోసుకోవడము, ఇంకా మందులు కొట్టుకోవడం, ఈ మూడు పనులు ఉంటాయి. లాస్ట్లో ఇంకా వరి కోతకు వచ్చినప్పుడు వడ్ల మిషన్ పిలిపించడం, కోపించడం ఇవన్నీ ఉంటాయి. సో స్టార్టింగ్ ఇటు ఇది చూసుకోవాలి, అటు ఇది చూసుకోవాలి. కొంచెం కూడా చెనక్కాయలు గడ్డ ఎక్కువై పుచ్చిపోయిందంటే మళ్ళీ దాన్ని క్లీన్ చేయడం చాలా కష్టం. సో స్టార్టింగ్ దంతులు పట్టినప్పుడు మాత్రమే మేము కూలోళ్ళని, అది కూడా ఒకరో ఇద్దరు, మిగిలిన వాళ్ళంతా ఇంట్లో వాళ్ళే పడతారు. సో అట్లా దంతులు పట్టిన రోజు నేను ఒక్కదాన్నే గొర్రెలంటి పోతాను. అప్పుడు మంచి గడ్డి ఉంటుంది, గొర్రెలని ఎక్కడెక్కడో తిప్పాల్సిన అవసరం లేదు, మన సరౌండింగ్స్లోనే తిప్పి మేపుకునేలా ఉంటుందన్నమాట. చాలా వీడియోనే వీడియోస్ ఉన్నాయి నేను ఒక్కదాన్నే గొర్రెలంటి పోయినప్పుడు. ఇంకా నా పని ఎలా ఉంటుందంటే, అదే అట్లా ఇంట్లో వాళ్ళంతా పనికి వెళ్ళినప్పుడు, అదే పొలం పనులకి వెళ్ళినప్పుడు నేను గొర్రెలంటి పోతా, పాపని అంగన్వాడికి పంపిస్తా, లేదంటే పాపని వాళ్ళే తీసుకెళ్తారు. ఒకవేళ ఇంకా మామ గొర్రెలంటి వెళ్ళినప్పుడు మా అత్తయ్య ఇంకా ఆవులను తోలుకొని పోదు, ఆ టైంలో నేను ఆవులు తోలుకొని పోతాను. ఎందుకంటే పొలం పనులు చాలా ఉంటాయి, ఇట్లా మళ్ళీ అయినా ఉంటుంది, లేకుంటే అట్లా చేనులో అయినా ఉంటుంది, గడ్డి తీయడం అవన్నీ. సో కూలోళ్ళని పెట్టినామనుకోండి వాళ్ళు ఏం పని చేస్తారు, కానీ మళ్ళీ అది పడుతూనే ఉంటుంది, అది వన్ డే కాదు కదా. సో ఎన్నిసార్లు అని కూలోళ్ళ మీద ఇన్వెస్ట్ చేసి చేస్తే మనకు వచ్చే ఆదాయం ఉండదు, వచ్చేదే అంతంత మాత్రం, మనకు మిగిలేదే పొట్టులో. కాబట్టి కూలోళ్ళు లేకుండా ఇంకా మా అత్తయ్య అక్కడికి వెళ్తుంది, నేను నేను ఇంకా ఆవులంటే వెళ్తాను.